Telangana రాష్ట్రం ఖమ్మం జిల్లాలో ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క విస్తృతంగా పర్యటించారు. రాష్ట్ర ప్రజల సంక్షేమమే తమ ప్రభుత్వ లక్ష్యమని ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క స్పష్టం చేశారు. ఖమ్మం జిల్లా ముదిగొండ మండలం గందసిరి గ్రామంలో జరిగిన దేవాలయ అభివృద్ధి కార్యక్రమాలకు గురువారం ఆయన శంకుస్థాపన చేసి స్థానిక ప్రజలను ఉద్దేశించి సభలో ప్రసంగించారు. ప్రజల కోసం పనిచేసే ప్రభుత్వం ఇదే అంటూ భట్టి విక్రమార్క స్పష్టం చేశారు. ఈ సందర్భంగా ఉప ముఖ్యమంత్రి మాట్లాడుతూ, ప్రజలు ఎంతో ఆతృతగా కోరుకున్న తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత గత పదేళ్లలో ప్రజల ఆశలు నెరవేరలేదని విమర్శించారు. రాష్ట్ర ఆవిర్భావ సమయంలో ప్రజలు అభివృద్ధి, నీటిపారుదల, సంక్షేమం కోసం మహోన్నతమైన ఉద్యమాలు చేశారని గుర్తు చేశారు. గత పది సంవత్సరాల్లో ఈ రాష్ట్రం ఆశించిన శాసన పరిపాలనను చూడలేదు. అందుకే ప్రజలు ఆశీర్వదించి కాంగ్రెస్ పార్టీకి అవకాశమిచ్చారు. ఇప్పుడున్నది నిజమైన ప్రజాప్రభుత్వం అని ఆయన అన్నారు. సంక్షేమ పథకాల అమలు తొంభై ఆరు లక్షల కుటుంబాలకు సన్నబియ్యం అందజేస్తోందని తెలిపారు. ఇది కేవలం సంక్షేమం కాదు, ప్రజల జీవన ప్రమాణాలను మెరుగుపరిచే చారిత్రాత్మకమైన కార్యక్రమమని పేర్కొన్నారు. మహిళలకు వడ్డీ లేని రుణాలు ఇందిరమ్మ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది అని భట్టి విక్రమార్క మాట్లాడుతూ, బీఆర్ఎస్ ప్రభుత్వ కాలంలో మహిళలకు వడ్డీలేని రుణాలు అందలేదని విమర్శించారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఆ బాధ్యత తీసుకుని మహిళా సంఘాలకు వడ్డీరహిత రుణాలు అందజేస్తోంది అని తెలిపారు. మహిళల ఆర్థిక స్వావలంబన కోసం రుణాలు కీలకం. అందుకే ఇందిరమ్మ ప్రభుత్వం ఏర్పడిన వెంటనే ఈ నిర్ణయాన్ని అమలు చేశామని అన్నారు. రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్ పథకాన్ని విజయవంతంగా నిర్వర్తిస్తున్నాం, వాగ్దానం నిజం చేస్తామని భట్టి గుర్తు చేశారు. కాంగ్రెస్ అధికారంలోకి వస్తే కరెంటు ఉండదు అని బీఆర్ఎస్ నాయకులు ప్రచారం చేశారని భట్టి విక్రమార్క గుర్తు చేశారు. కానీ మేం చేసిన వాగ్దానాన్ని అక్షరాల నిలబెట్టుకున్నాం. రాష్ట్రంలో విద్యుత్ ఉత్పత్తి పెంచి పేద కుటుంబాలకు రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్ అందిస్తున్నాం అని వివరించారు. పీపుల్స్ మార్చ్ పాదయాత్రలో చేసిన వాగ్దానాలన్నీ నెరవేర్చుటకు కట్టుబడి ఉన్నామని డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క అన్నారు. పీపుల్స్ మార్చ్ పాదయాత్రలో ప్రజల సమస్యలు, వారి అవసరాలు, స్థానిక అభివృద్ధి అంశాలను విన్నాము. ఇప్పుడు వాటి అమలుకు కట్టుబడి ఉన్నామని భట్టి విక్రమార్క పేర్కొన్నారు. ప్రజలకు ఇచ్చిన ఒక్క హామీ కూడా వృధా కాదని హామీ ఇస్తున్నాం అని ఆయన తెలిపారు. ప్రజల ఆపదలో ముందుంటా అంటూ మధిర ప్రజలకు హామీ ఇచ్చారు. మధిర నియోజకవర్గం ప్రజలకు తన బాధ్యత గుర్తు చేసుకుంటూ ఏ పరిస్థితి వచ్చినా ప్రజలతో ఉంటా, వారి కోసం ముందుంటా అని ఉప ముఖ్యమంత్రి చెప్పారు. ప్రజాభివృద్ధి లక్ష్యంగా ప్రభుత్వం ముందుకు సాగుతోందని స్పష్టం చేశారు. బ్యూరో రిపోర్ట్, ఖమ్మం జిల్లా SPURTHI INDIA NEWS ప్రతినిధి నివేదిక.
మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మరవద్దు. Stay tune Spoorthi India News. ఇది సామాన్యుడి చేతిలో అస్త్రం.
ఇక్కడ పెద్దలు ఈ దేవాలయ సంబంధించినటువంటి పూజారి గారు కానీ స్థపతి గారు కానీ ఈ దేవాలయ ప్రాశస్త్యం గురించి చాలా చక్కగా వివరించారు. మీ అందరికీ తెలిసిందే, ఆనాడు ప్రతిపక్షంలో సిఎల్పి నాయకుడిగా, అపోజిషన్ లీడర్గా, నేను ప్రతిపక్ష నాయకుడిగా శాసనసభలో ఉన్నప్పుడు ప్రజల పక్షాన తెలంగాణ ప్రత్యేక రాష్ట్రం ఏర్పడిన తర్వాత ఏ అవసరాల కోసం అయితే ఈ రాష్ట్రాన్ని ఆనాటి యూపీఏ చైర్పర్సన్ సోనియా గాంధీ గారు పార్లమెంట్లో బిల్లు పాస్ చేపించి ఇచ్చారో ఆ లక్ష్యాలు, అవసరాలు, తెలంగాణ రాష్ట్ర అభివృద్ధి, ప్రజల సంక్షేమం, నిరుద్యోగ యువతకు సంబంధించినటువంటి అవకాశాలు, అట్లాగే సమగ్రమైనటువంటి వ్యవసాయ రంగ అభివృద్ధి, నీటిపారుదల సంబంధించినటువంటి ప్రాజెక్టులు, ఉద్యోగ అవకాశాలు కల్పించడానికి ప్రపంచంతో పోటీ పడే విధంగా తెలంగాణ రాష్ట్ర అభివృద్ధి, ఇవన్నీ అవుతాయనేటువంటి ఆశతోనే ఆనాటి ప్రజానీకం పెద్ద ఎత్తున ఉద్యమించారు. అనేక మంది నవ యువకులు వారి ప్రాణాలను కూడా త్యాగం చేశారు. రాజకీయ పార్టీలు అన్నీ కలిసి ప్రత్యేక రాష్ట్రం వస్తే ఇది ఒక అద్భుతమైనటువంటి రాష్ట్రంగా అభివృద్ధి చెందే దిశలో ఆత్మగౌరవంతో తల ఎత్తుకుని బతికే పరిస్థితిలో మనం అందరం కూడా దేశంలో ఉన్నటువంటి మిగతా రాష్ట్రాలతో పోటీ పడే స్థాయిలో ఎదగొచ్చు అనేటువంటి ఆశతో ఆనాటి నాయకత్వం కూడా పెద్ద ఎత్తున పాల్గొన్నారు. అధికారంలోకి వస్తే రాష్ట్రంలో కరెంట్ ఉండదు, నేనుంటేనే బాగుంటుందని చెప్పి అనేక సందర్భాల్లో మాట్లాడినటువంటి టిఆర్ఎస్ ఆనాటి పెద్దలందరికీ ఒక మాట నేను చెప్పదలుచుకున్నాను. ఈ రాష్ట్రంలో కరెంటు ఉత్పత్తి చేసిందే కాంగ్రెస్ పార్టీ. ఈ రాష్ట్రంలో ప్రతి గ్రామానికి కరెంట్ ఇచ్చిందే కాంగ్రెస్. ఈ రాష్ట్రంలో రైతులకు ఉచిత కరెంట్ ఇచ్చిందే కాంగ్రెస్ పార్టీ. ఈ రోజు ఈ రాష్ట్రంలో పేద వర్గాల సంబంధించిన కుటుంబాలకి రెండు వందల యూనిట్ల వరకు ఉచితంగా కరెంట్ ఇచ్చేది కూడా కాంగ్రెస్ పార్టీ. ఈ పరిశ్రమలన్నిటి కూడా కరెంట్ ఇచ్చేది కూడా కాంగ్రెస్ పార్టీ. ఎంత డిమాండ్ పెరిగినా ఆ డిమాండ్ సరిపోయే విధంగా ఇటు విద్యుత్ ఉత్పత్తిని చేస్తూనే, అటు రైతులకు ఉచితంగా కరెంట్ ఇస్తూనే, పేదవాళ్ళు అందరికీ రెండు వందల యూనిట్లు ఫ్రీగా ఇస్తూనే ఈ రాష్ట్రంలో కరెంటు సక్రమంగా సరఫరా చేసేటువంటి వ్యవస్థని ఈనాటి కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజలకు చూపిస్తూ ముందుకు వెళ్తాం. ఇవాళ అందుకే నేను చాలా ధైర్యంగా చెప్పగలుగుతా ఉన్నా, ఇవన్నీ కూడా ప్రజా సంక్షేమం కోసం చేసేటువంటి కార్యక్రమాలు. ఇవాళ మనం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆర్టీసీ బస్సుల్లో మహిళలు ఎక్కడికి వెళ్ళినా, తల్లులు పిల్లల్ని చూడటానికి హాస్పిటల్కి వెళ్ళినా, కూరగాయలు కొనుక్కోవటానికి మార్కెట్కి వెళ్ళినా, లేకపోతే వ్యవసాయ పనులు చేసుకోవటానికి పొలాలకు వెళ్ళినా, ఇంకొక పట్టణానికి వెళ్ళినా, మార్కెట్కి వెళ్ళినా, లేకపోతే దేవాలయాలకి, పండగలకి, జాతరలకి ఇంకో దగ్గరికి వెళ్ళినా ఈరోజు రూపాయి ఖర్చు లేకుండా ఆర్టీసీ బస్సులో ఉచితంగా రాష్ట్ర వ్యాప్తంగా పర్యటన చేపించే కార్యక్రమాన్ని ఈ ప్రభుత్వం తీసుకుంది. అందుకే నేను చెప్తా ఉన్నాను, ఈ ప్రభుత్వం ప్రజల ప్రభుత్వం, ప్రజల కోసమే అంకితమై ప్రజల కోసమే పనిచేసేటువంటి ఈ ప్రభుత్వాన్ని మీరందరూ నిండుగా ఆశీర్వదించవలసిందిగా నేను మనస్ఫూర్తిగా మీ అందరినీ కోరుతూ తప్పనిసరిగా మీ అందరికీ ఒక మాట ఇస్తా ఉన్నా. రేషన్ కార్డు రేషన్ కార్డు గురించి చెప్తా ఉన్నారు మిత్రులు. పన్నెండు సంవత్స పది సంవత్సరాలు ఎప్పుడు రేషన్ కార్డులు ఇవ్వాల మీకు? పది సంవత్సరాలు రేషన్ కార్డులు ఇవ్వలే. ఇవాళ చూడండి, గతంలో ఉన్న రేషన్ కార్డులు తొలగిస్తే ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డులు పెద్ద ఎత్తున అర్హత ఉన్నటువంటి వాళ్ళందరికీ ఇచ్చి సన్నబియ్యం అందిస్తా ఉన్నాం. సంక్షేమం ఈ ప్రభుత్వం, ప్రజల సంక్షేమం ఈ ప్రభుత్వం యొక్క ప్రాథమిక కర్తవ్యం. పాలన మా బాధ్యత, అభివృద్ధి మా ముందు చూపు. వీటన్నింటినీ కలగలిపి ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజలకు అంకితమై రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కానీ ఈ కేబినెట్ యావత్తు కూడా కేబినెట్ లో ఉన్నటువంటి మంత్రులంతా కూడా నిత్యం వారి వారి శాఖల్ని ప్రజల కోసం అంకితం చేస్తూ పనిచేస్తూ ముందుకు పోతున్నామని చెప్పి మీ అందరికీ నేను సవినయంగా మనవి చేస్తూ, ఈ నియోజకవర్గంలో ఏ ఆపద వచ్చినా మీ బిడ్డగా, మీ ఇంటి బిడ్డగా ఎప్పుడు నేను నిలబడి ఉంటానని చెప్పి మీ అందరికీ నేను మాటిస్తూ మరొక మాట కూడా ఇవ్వదలుచుకున్నాను. మీరు వేసినటువంటి ప్రతి ఓటుకి ఒక గౌరవాన్ని తీసుకొని వస్తాను తప్ప నేను ఇటువంటి వ్యక్తిగా ఓటేశాను అని చెప్పి మీరు బాధపడేటువంటి రోజున ఎట్టి పరిస్థితుల్లో ఈ రాష్ట్రంలో నేను పాలనలో ఉన్నంతకాలం నేను చేయనని మీ అందరికీ మాటిస్తూ, ఎక్కడ ఉన్నా మా మధిర నియోజకవర్గానికి సంబంధించిన మా ప్రతినిధి ప్రజల సంక్షేమం కోసం పనిచేస్తా ఉన్నాడు, మాకు గర్వకారణం అని మీరు అందరూ భావించేటట్టుగానే పాలన అందిస్తామని చెప్పి మీ అందరికీ నేను సవినయంగా మరొకసారి నమస్కరిస్తూ ముగిస్తా ఉన్నాను.
గ్రామానికి అభిమానులు, అదేవిధంగా భక్తులు అందరికీ కూడా స్వాగతం చెప్తూ ఉన్న గౌరవ కలెక్టర్ గారికి, అదేవిధంగా ఎస్పీ గారికి, ఎస్పీ గారికి కూడా.
ఐదు సద్యోజాత, వామదేవ, అఘోర, తత్పురుష, ఈశాన, పంచముఖ రుద్రాణం. ఐదు ఐదు
ఐదు అయినాయి, ఐదు అయినాయి, ఐదు అయిపోయింది, అయిపోయింది ఐదు.
సద్యోజాత, వామదేవ, అఘోర, తత్పురుష, ఈశాన పంచాంశేయ స్వామినః పంచముఖేః సుందరమౌళీశ్వర స్వామినః ఆద్యేష్టక శిలాన్యాసాంగభూత పంచమృత్తికాం కరిష్యే.
రెండు నెలల నుంచి మూడు నెలల్లో పూర్తి చేసి
స్టేజ్ మీద రావాల్సిందిగా కోరుతున్నాం. వాజపేయి
మా ఊరికి ఇచ్చిన మాట ముందు మా రవీంద్ర రెడ్డి సార్ కూడా తెలియపరిచారు. ఆయన సహకారంతోనే ఈనాడు ఈ గొప్ప
అందుకే పిలుస్తున్నామని చెబుతారు. ఇందాక పూజ కూడా వచ్చింది. అదే అందుకే పిలుస్తున్నామని చెబుతాను.
సార్. అట్లనే ఈ ముదిగొండ మండలంలో గంధసీలో ఫస్ట్ ఇల్లు ఆయనకి ఇచ్చారు సార్.
ఆలయాన్ని సంచరించి ఇక్కడ ఉన్న పరమేశ్వరుడు యొక్క ఆలయాన్ని చూసి ఆయన ఈ సుందర మౌలేశ్వరుణ్ణి మరలా పునః నిర్మించాలని చెప్పి సంకల్పించుకొని ఆయన ఆలయాన్ని కాకతీయుల కాలంలో సుమారుగా ఒక వెయ్యి సంవత్సరాల క్రితం ప్రతాపరుద్రుడి కాలంలో ఈ యొక్క పరమేశ్వరుడు యొక్క ఆలయాన్ని.
సార్, మీరు చెప్పినట్టే sir, once in three months.